నమస్తే, నేను మీ సతీష్. జగన్ కు షాక్ ఇచ్చిన బాలినేని. మరి ఏమిటి బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి షాక్? ఏ అంశంలో ఆయన షాక్ ఇచ్చాడు? ఇప్పటికే ఆ పార్టీని వీడి వెళ్ళిపోయాడు కదా ఆయన అని చూస్తే, రాజకీయాల వ్యవహారం కాదు. ఏదైతే గడిచిన 2 రోజులుగా జాతీయ స్థాయిలో ప్రకంపనలు సృష్టిస్తున్న ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి అంశం ఏదైతే అమెరికా స్టాక్ ఎక్స్చేంజ్ కమిషన్లో నమోదైనటువంటి ఒక కేసు, న్యూయార్క్ సిటీ కోర్టులో ఏదైతే ఒక కేసు నమోదైందో, FBI అక్కడ ఉన్నటువంటి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఒక కేసు నమోదు చేసి మరి దానిపైన ఒక ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశారు. మరి అక్కడ ఉన్నటువంటి న్యాయశాఖ కూడా కొన్ని అంశాలని వెల్లడించిందో, 1750 కోట్ల రూపాయల ముడుపుల వ్యవహారం ఏదైతే ప్రస్తుతం భారతదేశంలో కూడా పెద్ద ఎత్తున ప్రకంపనలు సృష్టిస్తూ ఉందో, ఆ వ్యవహారంలో మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో విద్యుత్ శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి సంచలనమైనటువంటి విషయాలను అయితే కనుక బయటపెట్టారు. అవన్నీ కూడా మరి జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఊహించని షాక్గానే పరిణమిస్తూ ఉన్నాయి అన్నటువంటి ఈ చర్చ యొక్క సారాంశం. మరి ఏమిటి బాలినేని వెల్లడించినటువంటి ఆ సంచలనమైనటువంటి విషయాలు అని చూస్తే, ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం ఏదైతే ఈ సౌర విద్యుత్ ఒప్పందాలు చేసుకోవడం కోసం మరి జగన్మోహన్ రెడ్డి అనేక అక్రమాలకు పాల్పడ్డాడు. ప్రధానంగా 2019లో ఆయన అధికారంలోకి వస్తూనే అంతకు ముందున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందాలు పీపీఏలు ఏవైతే ఉన్నాయో ఆ పీపీఏలు అన్నీ రద్దు చేశాడు. దానికి ఆయన చెప్పినటువంటి సాకు ఏమిటి అంటే, ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కువ ధరకి విద్యుత్ కొనుగోలు చేసింది, నేనైతే కనుక చాలా తక్కువ ధరకి కొనుగోలు చేస్తాను, నేను తక్కువ ధరకు కొనుగోలు చేయాలని అనుకుంటున్నాను కాబట్టి ఆ పీపీఎల్ రద్దు చేసుకుంటున్నాను అని చెప్పి రివర్స్ టెండరింగ్ విధానం అని చెప్పి పెద్ద ఎత్తున ప్రజల్ని నమ్మించేందుకు ప్రచారం కూడా చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే ఆ పీపీఎల్ రద్దు చేసుకోవడం అనేటువంటిది అనేక అంశాల్లో ఇబ్బందులుగా మారుతుంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పింది. అయినా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా వినలేదు. కేంద్ర ప్రభుత్వం నెత్తి నోరు కొట్టుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి మాత్రం తన మొండి వైఖరితోటే పీపీఎల్ రద్దు చేసుకున్నాడు. అయితే ఇదంతా నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఏమైనా ప్రజల గురించి ఆలోచించి చేస్తా ఉన్నాడా, నిజంగా విద్యుత్ సంస్కరణలు ఏమైనా జగన్మోహన్ రెడ్డి తీసుకురాబోతా ఉన్నారా అని చెప్పేసి ప్రజలు కూడా ఆనాడు విశ్వసించినటువంటి పరిస్థితి. కానీ ఏదైతే బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పినటువంటి అంశాలు కావచ్చు, లేదంటే ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి ఉదంతాలు చూస్తే మాత్రం నిజంగా జగన్మోహన్ రెడ్డి విద్యుత్ శాఖ పేరిట ప్రజల మీద ఎలాంటి భారాన్ని మోపాడు, ఏ రకమైనటువంటి అవినీతికి పాల్పడ్డాడు అనేటువంటిది కూడా బయటపడతా ఉంది. మరి ప్రధానంగా ఏదైతే గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అనేక మార్లు దాదాపు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు అనేటువంటిది పెంచేసి ప్రజలపైన భారం మోపాడు. దాదాపు 32,000 కోట్ల రూపాయలు గడిచిన 5 ఏళ్లలో కేవలం విద్యుత్ రంగం పేరిట ప్రజలపైన జగన్మోహన్ రెడ్డి మోపినటువంటి భారం. ఇవి కాకుండా 49,000 కోట్ల రూపాయలు అప్పులు కూడా చేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. మరి ఆ రోజున చూస్తే ఏవైతే సర్ఛార్జీలు అని చెప్పి, లేదంటే ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పి, ఇంకో ఛార్జీలు అని చెప్పి 2014 నుంచి 2018 వరకు కూడా ఏదైతే ఉన్నటువంటి అక్కడ ఆ ఇళ్లలో ఉండేటువంటి వాళ్ళు, ఒకవేళ అద్దెంట్లో ఉన్న వాళ్ళైనా కూడా, లేదంటే ప్రతి ఇంట్లో అప్పటికి కరెంటు బిల్ ఎంత అయితే వచ్చిందో దానిపైన ట్రూ అప్ ఛార్జీలు వేస్తున్నాము అని చెప్పి 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ట్రూ అప్ ఛార్జీలు అంటూ కొత్త ఛార్జీలు తెచ్చాడు. ఒకవేళ అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు అక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయారు, ఆ ఇంట్లో వేరే వాళ్ళు దిగారు. 2014 నుంచి 18 వరకు ఆ ఇంట్లో వేరే ఎవరో ఉన్నారు. వాళ్ళు ఒక్కొక్క నెల 1000 యూనిట్లో 500 యూనిట్లో వాళ్ళు వాడుకుని ఉంటే దాని మీద ట్రూ అప్ ఛార్జీలు ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు కట్టాలి. ఇదెక్కడి మరి నిర్ణయం అర్థం కాలేదు. మరి ఇదేం ఆలోచన జగన్మోహన్ రెడ్డిది అర్థం కాలేదు. ఆ భారం అంతా కూడా ప్రజల మీద పడతా ఉంది. అందులోనూ అసలు వాడనటువంటి వాళ్ళపైన కూడా, అమాయకుల పైన కూడా, ఈ పేద ప్రజలపైన కూడా ఈ భారం పడినటువంటి పరిస్థితి. అలాంటి భారం దాదాపు 32,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ప్రజల మీద మోపినటువంటి పరిస్థితి. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పుకొచ్చాడు? ఇవన్నీ కూడా ప్రజల గురించి చేస్తున్నటువంటి ఆలోచనలు, ప్రజల మంచి కోసం, వాళ్ళకి నేను ఏదైతే పప్పు బెల్లాలు పథకాల పేరుతో పంచుతున్నానో దానికోసం నేను ఆలోచనలు చేస్తా ఉంటే ప్రతిపక్షాలు నా మీద దాడి చేస్తున్నాయని చెప్పి ఎన్నో చెప్పుకొచ్చాడు. అసలు తనను మించినటువంటి నాయకుడు, ప్రజలకి మంచి చేయాలి అని తనలాగా ఆలోచించేటువంటి నాయకుడు ప్రపంచంలోనే ఉండడు అని చెప్పి వైసీపీలో ఉన్నటువంటి తమ భజన బృందం చేత కూడా భజన చేయించుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కానీ పరిపాలన పేరుతోటి అధికారం చేతిలో ఉందని చెప్పి అడ్డగోలు నిర్ణయాలు తీసుకుంటూ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేస్తూ విద్యుత్ రంగం పేరుతోటే వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపాడు. ఇక ఇదే క్రమంలో 2021లో ఏదైతే ఈ సెకీతోటి పూర్తిగా ఈ సౌర విద్యుత్కి సంబంధించినటువంటి ఒప్పందాలు చేసుకున్నాడో ఆ ఒప్పందాలు చేసుకునేందుకు కూడా 1750 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది ప్రధానమైనటువంటి అభియోగం. ఈ అభియోగం కూటమి ప్రభుత్వం మోపలేదు, కాంగ్రెస్ పార్టీ మోపలేదు, లేదా భారతీయ జనతా పార్టీయో జనసేననో మోపలేదు. ఇవన్నీ కూడా ఎవరు చెప్పింది? అమెరికాలో ఉన్నటువంటి ఏదైతే స్టాక్ ఎక్స్చేంజ్ కమిషన్ అనేటువంటిది ఉందో అక్కడ ఉన్నటువంటి FBI, federal bureau of investigation ఏదైతే ఉందో వాళ్ళు ఒక కేసు నమోదు చేసి అందులో ఛార్జ్షీట్ దాఖలు చేసి ఆ ఛార్జ్షీట్లో 1750 కోట్ల రూపాయలు మరి జగన్మోహన్ రెడ్డికి లంచం రూపంలో ముట్టింది అని చెప్పి వాళ్ళు దాఖలు చేశారు. మరి ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కుట్ర పన్ని అక్కడ ఉన్నటువంటి అమెరికాలో ఉన్న FBI అధికారుల చేత ఇలాగా తప్పుడు కేసులు పెట్టిస్తున్నారు అని చెప్పి చెప్పుకుంటారా? ఇప్పటికే వైసీపీ నేతలు దీన్ని ఏ విధంగా వాళ్ళు డైవర్ట్ చేయాలి, లేదంటే కనుక దీన్ని ఏ విధంగా డిఫెండ్ చేసుకోవాలి అని చెప్పి ఆలోచనలో పడి ఎన్నో ప్రెస్ మీట్లు పెడుతున్నారు. కానీ అవన్నీ కూడా పేలవంగా ఉండిపోతున్నాయి. ఎందుకంటే ఇంతకు ముందంటే CBI కేసులు, ED కేసులు పెట్టినప్పుడు ఇవన్నీ కుట్రలతోటి కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి పెట్టినవి అని చెప్పేసి అని వాళ్ళు చెప్పుకున్నారు. ప్రజలు ఆనాడు జగన్మోహన్ రెడ్డిని కొంత విశ్వసించినటువంటి పరిస్థితి. కానీ అమెరికాలో ఉన్నటువంటి దర్యాప్తు సంస్థ వాళ్ళు కేసు నమోదు చేస్తే మరి వాళ్ళని కూడా చంద్రబాబు నాయుడు గారు ఇన్ఫ్లుయెన్స్ చేయించారు అని చెప్పి అలా చెప్పేటువంటి ప్రయత్నాలు చేస్తే జగన్మోహన్ రెడ్డిని చూసి నవ్విపోదురుగాక జనాలు. అంతేగాక నిజంగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి చేసుకునేటువంటి ఇలాంటి ప్రచారాలను చూసి చీ కొడతారు, అసహ్యించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఈ సెకీతోటి చేసుకున్నటువంటి ఒప్పందాలు చేసుకునేందుకు 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి లంచం తీసుకోవడమే కాకుండా ప్రజల పైన కూడా భారాన్ని మోపాడు. ఏ రకమైనటువంటి భారాన్ని అంటే 2021 సెప్టెంబర్ 15వ తారీఖున సెకీతోటి అదానీ సంస్థ అనేటువంటిది వాళ్ళు ఒప్పందాలు చేసుకుంటే దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు పంపిస్తే మరి ఒక్క రోజులోనే దాన్ని ఆ ఒప్పందాల్ని కూడా దాన్ని క్యాబినెట్ అప్రూవల్ కూడా ఇచ్చేశారు, క్యాబినెట్ ఆమోదాన్ని కూడా తెలిపేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అదేమిటి, ముందు రోజు సాయంకాలానికి అక్కడ సెకీతోటి అదానీ సంస్థ ఒప్పందం చేసుకుని ఆ ప్రతిపాదనలు పంపితే మరి ఎక్కడా చూడనట్లుగా ఆగమేఘాల మీద దానికి సంబంధించినటువంటి క్యాబినెట్ ఆమోదం కూడా మరుసటి రోజే క్యాబినెట్ మీటింగ్ పెట్టడం, దాని ఆమోదం కూడా పొందడం అయిపోయింది. ఆ పొందేటువంటి సమయంలో అసలు సెకీ అనేటువంటిది 2 రూపాయల 49 పైసలకి ఈ సౌర విద్యుత్ని మేము సరఫరా చేస్తాము, మేము అందిస్తాము అని చెప్పిస్తే 2 రూపాయల 49 పైసలకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆనాడు సౌర విద్యుత్ అనేటువంటిది వస్తే ప్రజలకి మాత్రం 2 రూపాయల 90 పైసలకి యూనిట్ సౌర విద్యుత్ అనేటువంటిది, విద్యుత్ అనేటువంటిది సరఫరా చేసినటువంటి పరిస్థితి. అంటే ప్రజల మీద అక్కడ కూడా 41 పైసల భారాన్ని మోపాడు ఒక్కొక్క యూనిట్ పైన. ఈ లెక్కన చూసుకుంటేనే 32,000 కోట్ల రూపాయలు ప్రజల మీద ఈ విద్యుత్ రంగం మాటున ఈ సౌర విద్యుత్ పేరుతోటి పెద్ద ఎత్తున భారం పడినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఇందాక చెప్పినట్లుగా మొత్తంగా ఈ విద్యుత్ రంగానికి సంబంధించి కూడా 1,29,000 కోట్ల రూపాయలు దీనిపైన అప్పులు కూడా పెట్టాడు. అయితే ఈ వ్యవహారంలో బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పినటువంటి సంచలనమైనటువంటి అంశాలు ఏమిటంటే, ఏదైతే సెప్టెంబర్ 15వ తారీఖున సెకీతోటి చేసుకున్నటువంటి ఒప్పందాలు, అక్కడి నుంచి సౌర విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు వస్తే మరి ఆనాటి ఇంధన శాఖ మంత్రిగా, విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గరికి మరి విద్యుత్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న శ్రీకాంత్ అనేటువంటి అధికారి అర్ధరాత్రి 1 గంటకి వచ్చారు. 1 గంటకి వచ్చి తన పిఎస్ ఎవరైతే ఉంటారో, ఏదైతే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయన ఆనాడు మరి విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి మరి దీన్ని క్యాబినెట్లో పెట్టకుండా ఆమోదం పొందాలి అని అంటే ఆయన ఫైల్ మీద సంతకం చేస్తే సరిపోతుంది. ఏది ఆ ప్రతిపాదనలు ఏవైతే వచ్చినాయో ఆ ప్రతిపాదనల్ని నేను ఆమోదిస్తున్నాను అని చెప్పి మంత్రిగా ఆయన సంతకం చేస్తే నెక్స్ట్ అధికారులు దానికి సంబంధించినటువంటి పూర్తి ప్రక్రియను వాళ్ళు పూర్తి చేస్తారు. మరి ఆ ప్రక్రియను పూర్తి చేసేందుకు గాను సాయంత్రం అక్కడ ఏదైతే సెకీతోటి అదానీ సంస్థ ఒప్పందాలు కుదుర్చుకుని వాళ్ళు అక్కడి నుంచి ప్రతిపాదనలు పంపితే అర్ధరాత్రి 1 గంటకి సెప్టెంబర్ 15, 2021 సంవత్సరం అర్ధరాత్రి 1 గంటకి మరి ప్రిన్సిపల్ సెక్రటరీ, విద్యుత్ శాఖ ఇంధన శాఖకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి ఆ ఫైల్ పట్టుకుని రావటం, ఈ ఫైల్ పైన మీరు సంతకం చేస్తే నెక్స్ట్ ప్రక్రియ మేము స్టార్ట్ చేస్తాము అంటే ఆనాడు బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా మరి ఆయన పిఎస్ అక్కడ ఉన్నటువంటి శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి వద్దు, మీరు ఫైల్ చూడకుండా అసలు దీంట్లో ఏముందో తెలియకుండా ఏ రకంగా సంతకం చేస్తారు అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా అసలు అర్ధరాత్రి ఫైళ్ల మీద సంతకం పెట్టడం ఏమిటి అనేటువంటి అనుమానం ఆయన కలిగిందట. ఎందుకంటే ఎవరైనా కూడా మంత్రి రేపొద్దున్న చేసుకోవచ్చు ఫైల్ మీద సంతకం, ఆగమేఘాల మీద ఇప్పటికిప్పుడు ఆ ఒప్పందాలు చేసుకోవాల్సినటువంటి పని లేదు. అయినా కూడా అర్ధరాత్రి ఒక అధికారిని ఫైల్ ఇచ్చి మంత్రి దగ్గరికి పంపించి అర్ధరాత్రి 1 గంటకి ఇంత ఇమ్మీడియట్గా మీరు సంతకం పెట్టాలి అంటే అదేమి కొంపలారిపోయేటువంటి విషయం కాదు కదా. అక్కడే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కూడా దీంట్లో ఏదో మతలబు ఉంది, ఇంత అర్ధరాత్రి వచ్చి ఆగమేఘాల మీద సంతకాలు పెట్టమండం ఏమిటి అని చెప్పేసి ఆయన నేను సంతకం పెట్టను అని అంటే, మీరు ఇప్పుడు సంతకం పెట్టకపోతే దీన్ని మీరే రేపు క్యాబినెట్కి తీసుకురావాల్సి ఉంటుంది అని చెప్పి ఇంధన శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీకాంత్ అనేటువంటి అధికారి ఆనాడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో చెప్పారట. మరి మరుసటి రోజు ఈ అంశాన్ని అంటే ఆ ఫైల్ని తీసుకుని క్యాబినెట్ సమావేశానికి వెళ్ళడం, ఆ క్యాబినెట్ సమావేశంలో ఆ ఫైల్ పెడితే దానిపైన ఎలాంటి చర్చ కూడా జరగకుండగానే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొండా ఉన్నారు. ఫైల్ని ఆమోదించండి అని ఆయన చెప్తే మంత్రివర్గం మొత్తం కూడా ఆయన చెప్పినట్లు ఆమోదించడమే. ఇదంతా కూడా ఏమిటి అంటే ఈ ఫైల్ క్యాబినెట్ ఆమోదం పొందితే తప్పితే అదానీ సంస్థ లేదా సెకీ తోటి ఈ సౌర విద్యుత్ సంబంధించినటువంటి ఒప్పందాలు కుదిరేటువంటి పరిస్థితి ఉండదు. అది కుదరాలి అంటే ఆ ఫైల్ మూవ్ అవ్వాలి అంటే క్యాబినెట్ ఆమోదమైనా ఉండాలి, లేదా సంబంధిత శాఖ మంత్రి ఆయన సంతకమైనా చేయాలి. ఇదిగో నేను దీన్ని ఆమోదిస్తున్నాను అని ఆ మంత్రి ఆమోదించాలి. మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆనాడు ఆ మంత్రిగా ఉంటూ ఆయనకు దానిపైన ఎలాంటి విషయము చెప్పకుండా ఇదిగో సౌర విద్యుత్కి సంబంధించి ఈ రకంగా ఈ రకంగా ఒప్పందాలు చేసుకున్నాం, ప్రజలకి ఈ రకంగా ఈ విద్యుత్ అనేటువంటి సరఫరా చేస్తాం, దీనికి యూనిట్కి ఇంత అవుతుంది, లేదా దీనిని ఎందుకు మనము అసలు ఈ సౌర విద్యుత్ కొనుగోలు చేస్తున్నాం అనేటువంటి దానిపైన ఎక్కడా ఒక మీటింగ్ పెట్టలేదు, ఒక సమీక్ష నిర్వహించలేదు, ఏమీ లేకుండా మీరు కేవలం గంగిరెద్దుల్లాగా మేము ఫైళ్లు పంపిస్తాం, ఆ ఫైళ్లు సంతకం చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆనాడు మంత్రులందరినీ వాడుకున్నట్లుగానే బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గర కూడా ఈ అంశంలో సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందాలకు సంబంధించినటువంటి ఫైల్ పంపిస్తే ఆయన ఆనాడు ఆ ఒప్పందాల ఫైల్ మీద సంతకం చేయలేదు. అక్కడి నుంచే మీరు చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డికి బాలినేని శ్రీనివాసరెడ్డికి కూడా కొంత గ్యాప్ పెరుగుతూ వచ్చింది. ఆ తర్వాతే బాలినేని శ్రీనివాసరెడ్డిని మంత్రివర్గంలోంచి కూడా జగన్మోహన్ రెడ్డి తీసేశాడు. కారణం ఏమిటి అంటే ఈ ఫైల్ నేను పంపిస్తే సంతకం చేయలేదు బాలినేని శ్రీనివాసరెడ్డి అనేటువంటి కోపం. తాను ఏది చెప్తే అది వాళ్ళు తలాడిస్తూ వినాలి తప్పితే ఎవరూ కూడా ఎదురు ప్రశ్నించకూడదు, లేదంటే చెయ్యను అనేటువంటి మాట చెప్పకూడదు. జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది చేసుకుంటూ వెళ్ళాలి అనేటువంటి ఒక నియంత పోకడ. దానికి బాలినేని శ్రీనివాసరెడ్డి తలొగ్గలేదు, తలాడించలేదు కాబట్టి ఆయన్ని మంత్రివర్గం నుంచి కూడా తీశారు. అయితే ఈ సౌర విద్యుత్కి సంబంధించి మరి తానెక్కడా సంతకం చేయలేదు, కానీ ఎస్ నిజంగానే దీనికి సంబంధించినటువంటి ఫైల్ నా దగ్గరికి తెచ్చారు, అది కూడా అర్ధరాత్రి 1 గంటకి తీసుకొచ్చారు. మరి అర్ధరాత్రి 1 గంటకి నా దగ్గర ఫైల్ తేవటం, మరి దానిపైన ఎలాంటి వివరణ ఇవ్వకుండా ఫైల్ ఏమిటి, ఆ ఫైల్లో ఉన్నటువంటి అంశాలు ఏమిటి, అసలు ఏ రకంగా ఈ ఫైల్తో ఏం జరగబోతోంది అనేటువంటి విషయం కూడా సంబంధిత శాఖ మంత్రికి చెప్పకుండా ఇదిగో మనకి ఈ ప్రతిపాదనలు వచ్చినాయి, మిమ్మల్ని సంతకం పెట్టమని ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి మీరు సంతకం పెట్టి ఇచ్చేసేయండి అంటే, మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆయన సీనియర్ నాయకుడు కదా, మరి కాబట్టి ఆయన అయితే నేను సంతకం చెయ్యను అని చెప్పేశాడు. ఆ సంతకం చెయ్యను అనడంతో దాన్ని మరుసటి రోజు సెప్టెంబర్ 16వ తారీఖున ఆగమేఘాల మీద అత్యవసరంగా కేబినెట్ సమావేశం నిర్వహించి ఆ కేబినెట్లో ఆమోదం చూపించి దానితోటి జగన్మోహన్ రెడ్డి ఆనాడైతే గనక ఈ సౌర విద్యుత్ ఒప్పందాలు అన్నటువంటిది కూడా చేసుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ ఒప్పందాలు చేసుకునేందుకు కేబినెట్ ఆమోదం పొందితేనే కదా, ఈ ఒప్పందాలు చేసుకుంటేనే కదా ఆయనకు 1750 కోట్ల రూపాయలు వచ్చేది. మరి ఈ రకంగా 1750 కోట్ల రూపాయల లంచం కోసం ప్రజల మీద విద్యుత్ రంగం పేరిట వేల కోట్ల రూపాయల భారాన్ని మోపి జగన్మోహన్ రెడ్డి మాత్రం తన జేబుని లంచాలతోటి చక్కగా నింపుకున్నాడు. పైకి జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక తాను పేదల పక్షపాతినని చెప్పి మిగతా రాజకీయ పక్షాలన్నీ కూడా పెత్తందారీ వ్యవస్థ అని చెప్పి చెప్పుకుంటా ఉంటాడో అదంతా కూడా బూటకపు మాట. జగన్మోహన్ రెడ్డి ప్రతి అంశంలో అటు అధికారం అలాగే ఆర్థికం ఈ రెండు అంశాలు, అంటే తనకి డబ్బు అధికారం తప్పితే మరి ఇంకేమీ కూడా పట్టదు. ప్రజలకు నేను ఆ పథకాలు ఇస్తున్నా, ప్రజల కోసం నేను ఇంతలా కష్టపడుతున్నా అని జగన్మోహన్ రెడ్డి చేసుకునేటువంటి ప్రచారాలన్నీ కూడా కేవలం నామమాత్రం మాత్రమే అనేటువంటిది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పినటువంటి మాటలతో స్పష్టమైపోయింది. అదే క్రమంలో ఏదైతే ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటూ వస్తోందో అసలు ఇది కుంభకోణం కాదు, దీన్ని కావాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం మా పైన ఇలాంటి బురద జల్లుతోంది, నిజంగా ఇందులో అవినీతి జరుగుంటే ఈ పార్టీకే మా మీద చర్యలు ఉండాలి కదా, ఇవన్నీ కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, మా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల మీద కావాలని విషం కక్కుతోంది కూటమి ప్రభుత్వం అని ఏవైతే చెప్పుకుంటున్నారో అవన్నీ కూడా ఆరోపణలు కాదు, అందులో వాస్తవాలు ఉన్నాయి అనేటువంటిది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నిన్న ఏదైతే కొన్ని అంశాలని తెరపైకి తెచ్చారో దాంతో చాలా స్పష్టమైపోయినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఈ వ్యవహారంలో ఊహించని షాక్ ఇచ్చినట్లుగా కూడా అర్థమవుతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.